మేడం పెడతాను మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం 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 ప్లీజ్ ప్లీజ్ మేడం మేడం రేపో మాపో ఖచ్చితంగా పోలీసులాడిని కాల్చి చంపేస్తారు అలాంటి నువ్వేం నువ్వేం అనుకుంటున్నావు కాల్చేస్తే ఏం చేస్తా కాల్చకపోతే ఏదన్నా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే నాకు ఇష్టం నా కాలేజ్ డేస్ లో నాకు ఇలాంటి వాడు ఒకటి తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ అవుట్ గోయి సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవతోనే మాట్లాడుతా ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు నీకు తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండిడేట్ పెద్ద ఫ్రాడ్ అని సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లవ్ ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో నన్ను తప్పు చెయ్యనివ్వండి చేస్తేనే కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది మా బాధ నీకే తెలిసా రేపొద్దున ఇలాంటి సిచ్యువేషన్ నీకెదైతే అప్పుడు తెలుస్తుంది రేపటి నుంచి బయటికి వెళ్ళడానికి వీళ్ళదు వారితో మాట్లాడడానికి వీళ్ళదు బయటికి వెళ్ళిన పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది ని మా ఒక ఒకరములు ఏర్చుడి తిరగలేక ఆమె ఆ దేవుని అడుగు నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని దాని వెనకాల పిచ్చి పడినట్టు తిరుగుతున్నాడు ఒకసారి అమ్మాయిని తీసుకురా నేను చూస్తాను

अरे, अरे, नहीं, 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 नही అమ్మాయిని మర్చిపోతావా లేదా చెప్పు ఆ రోజు వాడిని కొట్టినప్పుడు వాడి మార్చు కానీ ఇప్పుడు నేను చెప్తాను మోనికా లేకుండానే బతకలే బా వాస్క పుట్టినరోజు ఇలాగని నేను కలవాలనుకుంటున్నాడు అడ్రస్ కలగాలి పోలీసుల సంగతి నేను చూసుకుంటాను నువ్వు చర్చవైన వైపు నన్ను పారిపో వాళ్ళ నా బర్డే కాదే మరి ఆ కుర్రాడు చెప్పాడు ఎవడు చర్చ్ లో తినచ్చ పోలీస్ ట్రాప్